Welcome back to our channel VM VLOGS. ఈరోజు మనం గుంత పొంగనాలు చేయబోతున్నాం. గుంత పొంగనాలు అంటే ఇడ్లీ పిండితో కానీ దోశ పిండితో కానీ చేస్తారు కదా, అలా కాకుండా నేను ఈరోజు వెరైటీగా చేయబోతున్నాను. అది ఎలా అనేది చూద్దాం. ఇప్పుడు నేను దీంతో మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను. ఇన్స్టెంట్గా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఏం లేకపోయినా కానీ మనం గుంత పొంగనాలని తయారు చేసుకోవచ్చు. అది ఎలా అంటే నేను దీంతో మెజర్మెంట్ తీసుకుంటున్నాను. దీంతో ఒక కప్పు అటుకులు, హాఫ్ కప్పు శనగపిండి, ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఇవ్వండి, ఒక కప్పు నేను అటుకులు తీసుకున్నాను. దీంతో ఇవి మనం జార్లో వేద్దాం. అదే కప్తో ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. నేను వేయించి పెట్టుకున్నాను ఉప్మా రవ్వ, పాడవకుండా ఉంటుందని. మనం ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకుందాం. ఇదిగోండి, ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఈ రెండింటిని కూడా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు అటుకుల్ని ఇంకా ఉప్మా రవ్వని మిక్సీ పట్టుకుందాం మెత్తగా. ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి రెండింటిని. ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఈ రెండు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు అదే కప్తో హాఫ్ కప్పు శనగపిండి వేసుకుందాం. ఇదిగోండి, హాఫ్ కప్పు శనగపిండి దీంట్లో యాడ్ చేసుకుందాం. కొంచెం బియ్యం పిండిని కూడా యాడ్ చేద్దాం. హాఫ్ కప్ కన్నా కొంచెం తక్కువ బియ్యం పిండిని వేసేద్దాం దీంట్లో. ఇప్పుడు దీంట్లో సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. కొంచెం పసుపుని కూడా వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకుందాం. దీంట్లో కొంచెం వంట సోడా వేసుకుందాం. చిటికెడు వేసుకోండి, అంటే పొంగడానికి అంతే.
ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం చిన్న అల్లం ముక్క కట్ చేసి వేసుకుందాం దీంట్లో. ఆనియన్స్, మిర్చి, ఇంకా అల్లం ఇవి కట్ చేసుకుని దీంట్లో వేసుకోవాలి. నేను కొన్ని ఆనియన్స్ వేసాను, మిగిలినవి కూడా వేసేసుకుని ఆనియన్స్, మిర్చి, అల్లం కూడా వేసుకుని కలుపుకోవాలి. నేను దీంట్లో కొంచెం చిన్న ఒక హాఫ్ నిమ్మ చెక్క పిండుతున్నాను. ఇవన్నీ పిండాను, హాఫ్ నిమ్మ చెక్క పిండాను. ఇప్పుడు కలుపుకోవాలి. మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలా కొంచెం వాటర్ వేసుకుని ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత చూపిస్తాను. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం జారుగానే కలుపుకోవాలి. ఇవ్వండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి, జారుగా ఉండాలి అన్నమాట. ఇలా జారుగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఉప్పు సరిపోకపోతే ఉప్పు చూసుకుని ఉప్పు వేసుకోండి. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుని మనం గుంత పొంగనాలు దాంట్లో వేసేసుకోవచ్చు. ఇదిగోండి గుంత పొంగనాలది తీసుకోండి ఇలాంటిది. దీంట్లో మీ దగ్గర గీ ఉంటే గీ అప్లై చేయండి వీటికి అన్నిటికీ, ఈ హోల్స్కి. గీ లేకపోతే ఆయిల్ అప్లై చేయండి. అప్లై చేసి అప్పుడు వేయండి ఈ పిండి అనేది, లేదంటే అంటుకుపోతుంది. ఏదో ఒకటి అప్లై చేయాలి, ఆయిల్ కానీ లేదంటే గీ కానీ. గీ అప్లై చేస్తే బాగుంటుంది. మీ దగ్గర ఒకవేళ గీ ఉంటే గీనే అప్లై చేయండి. నేను ఇప్పుడు గీనే అప్లై చేస్తున్నాను వీటికి. ఇవన్నీ నేను గీనే అప్లై చేస్తాను. ప్రతి దాంట్లో ఇలా వేసుకోండి, మొత్తం ప్రతి హోల్లో అలా వేసుకోవాలి. ఓకేనా? అన్ని హోల్స్లో వేసుకుని ఒకసారి ఇలా తిప్పండి. తిప్పితే మొత్తం హోల్ అంతటికి వెళ్తుంది కదా, గీ అయినా ఆయిల్ అయినా, సో బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పిండిని దీంట్లో వేసుకోవాలి. ఇవన్నీ ఇలా వేసుకోవాలి. అన్నిట్లో కూడా ఇలానే వేసుకున్న తర్వాత చూపిస్తాను మీకు. ఇవన్నీ ఇలా స్టవ్ మీద పెట్టుకోవాలి. అన్నీ అయిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం దానిపైన మూత అనేది పెట్టాలి. ఇవన్నీ ఇలా లిడ్ పెట్టుకోవాలి. లిడ్ పెట్టుకుని ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. ఏమన్నా అయిపోయింది, తీసేసాను. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేసి కామెంట్లో చెప్పండి ఎలా ఉన్నది అనేది, మీకు ఎలా వచ్చింది అనేది కూడా తెలియజేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.